కూకట్పల్లి మా మెట్రో వస్తుందా? రాలా, వస్తుంది. నేను కూకట్పల్లి వెళ్ళిపోతున్నాను. హౌసింగ్ బోర్డ్ కూకట్పల్లి. ఏంటి అంత స్లోగా వస్తుంది? వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. రావాలి రావాలి మెట్రో. బాయ్. నేనైతే కూకట్పల్లి వెళ్ళిపోతున్నాను. నేను ఇప్పుడు ఎవరిని కలవబోతున్నానో లాస్ట్లో ఈ వీడియోలో చూడండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఇప్పుడు నేను ఒకరిని కలవడానికి వెళ్తున్నా, చూపిస్తా చూడండి. ఒక మాట చెప్పాక ఫ్రెండ్స్, నేను ఎవరిని కలుస్తున్నానో చూడండి అని వస్తుంది చూడండి. చూసారు కదా నేను ఎవరిని మీట్ అయ్యాను. ఎవరి అమ్మాయి? లక్కీ. మా లక్కీ అక్కని మీట్ అయ్యాను, లక్ష్మక్క దగ్గరికి వచ్చేసాను. బాయ్ ఫ్రెండ్స్. చెప్పక్క.
బాయ్.
నా గురించి కూడా చెప్పు రెండు ముక్కలు.
మా సునీ వచ్చింది నన్ను చూడటానికి, ఒంట్లో బాగాలేదంటే.
రైట్, వచ్చానండి, పలకరించాను, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. Bye friends.
Bye bye.